రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాలిస్తే చాలండి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ ఆకుని కాల్చడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ ఆకు వల్ల ఏంటంటే గనక మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ ఆకు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన ఆకు అని చెప్పొచ్చండి. ఈ ఆకు నార్మల్గా చెప్పాలంటే గనక ధనం రావటానికి మనం కాల్చొచ్చు. అలానే కాకుండా మనకుండే కొన్ని సమస్యల్ని కూడా మనం తీర్చుకోవటానికి కాల్చొచ్చు అనమాట అండి. ఈ ఆకుని కాల్చడం వల్ల అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. ఏ ఆకుని కాల్చాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బుధవారం రోజున ముఖ్యంగా ఈ పనిని చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ఆకుకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి బుధవారం పూట ఎవరైతే అంటే జాతకం బాగాలేదు, జాతక సమస్యలు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎంత చేసుకున్నా కానీ మాకేంటంటే కనుక జాతకంలో ఇబ్బందులు పోవట్లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి బుధవారం పూట ఇలా ఈ ఆకుని కాలిస్తే చాలండి, ఇక మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలను అయితే మీరు మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామండి, గ్రహాలు అనుకూలించినప్పుడు, స్థితిగతి సరిగ్గా లేనప్పుడు, అలానే కాకుండా మనకు జాతకంలో విపరీతంగా సమస్యలు ఉన్నప్పుడు మనం ఏమి చేయలేమండి. కొంతమంది జాతక పరిశీలన చేయించుకొని రాళ్ళు రత్నాలు ఇలాంటివి ధరిస్తూ ఉంటారు. అంటే ఇలా ధరించడం వల్ల ఏంటంటే కనుక జాతకం మెరుగుపడుతుంది, మనం అనుకున్నట్టుగా మన లైఫ్ ఉంటుందని భావించుకుంటూ ఉంటారు. కానీ మనకంత స్తోమత ఉండదు, అవి చాలా కాస్ట్ ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి. బుధానుగ్రహం కలగాలన్నా, అలానే కాకుండా గురువు యొక్క అనుగ్రహం కలగాలన్నా, మన గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడాలన్నా, మనం అనుకున్నట్టుగా మన లైఫ్ ఉండాలన్నా, మన పనులన్నీ కూడా జరగాలన్నా సరేనండి, ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక రేపు అంటే బుధవారం రోజు ఈ ఆకుని కాల్చండి. ఇలా కాలిస్తే చాలండి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందండి. అందుకే ఏంటంటే కనుక రేపు బుధవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అలా చేసుకుని గణపతి పటం ముందు ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. బుధవారం ముఖ్యంగా ఏంటంటే కనుక పనులు అంటే పెండింగ్లో పడిపోతున్నాయి, పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి అనుకునే ఇలా అనుకునే వాళ్ళు ఏంటంటే కనుక బుధవారం పూట ఇలా చేయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా మీకు జరుగుతుందంటే కనుక గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేస్తే అలాంటివి ఏంటంటే కనుక సమస్యలు రావన్నమాట. అలానే మనం ముఖ్యంగా అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం రోజు ఖచ్చితంగా అండి గణపతిని స్మరించుకుంటూ వెళ్ళాలి. ఓం గం గణపతే నమః అనుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. ఆ రోజు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయండి, అడ్డంకులన్నీ తొలగిపోతాయన్నమాట. ఏ పని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. ఇది ఇది ఒక్కరోజే అనుకున్న అని చెప్పట్లేదండి, ఒకరోజు అనమని ప్రతిరోజు అనుకోండి. ప్రతిరోజు అనటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి గణపతి నామాన్ని ఎవరైతే అంటే తలుచుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళతారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అండి మంచి చేకూరటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఇలా దీపం పెట్టిన తర్వాత మీరు ముఖ్యంగా ఈ ఆకుని తీసుకోండి. ఈ ఆకు అంటే ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది, అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఒక ఐదు కరివేపాకు రెబ్బల్ని తీసుకోండి. అంటే కరివేపాకు అంటే మీరు ఆశ్చర్యపోవచ్చండి. ఎందుకంటే కరివేపాకుతో పరిహారం చేస్తే ఫలితం వస్తుందా అంటే గనక మనం చూడండి, పురాణ గ్రంథాల ప్రకారం ఏంటంటే గనక కరివేపాకు అండి చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కరివేపాకు చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే గనక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పబడుతుంది. అలానే కాకుండా కరివేపాకు చెట్టు ఏంటంటే గనక మానవుడి యొక్క జాతక సమస్యలు తొలగించటానికి ఉపయోగపడుతుంది. అందుకే మనము ఇలా జాతక సమస్యలు, జాతక దోషాలను తొలగించుకోవటానికి ప్రతి బుధవారం అండి మనం ఏంటంటే కనుక ఒక ఐదు రెబ్బలు అంటే రెమ్మలు ఉంటాయి కదా కరివేపాకు, అవి తీసేసుకుని ఆకులను మాత్రమే కాల్చాలి. ఐదు ఆకులు అండి చాలంటే. ఇంకా ఐదు అంటే కరివేపాకు రెమ్మలు అంటాము మనం, రెబ్బలు కూడా అంటూ ఉంటాం. చాలా వరకు అయితే రెమ్మలే అంటారు. కరివేపాకు అంటే ఆకులు తీసేసుకుని ఐదింటిని కాల్చడం వలన జాతక సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అవి కాలుతాయండి అంటే కనుక కాలుతాయండి, కరివేపాకు ఆకులు కాలుతాయి. మనం ఏంటంటే కనుక ఇలా బుధవారం రోజున ఏంటంటే సమయం సందర్భం అంటూ ఏమీ లేదనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక మీకు ఇలా అంటే జాతక సమస్యలు, దోషాలు ఏర్పడుతున్నాయి, ఇబ్బందులు చాలా వస్తున్నాయి, ధనం కూడా సరిగ్గా లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఐదు కరివేపాకు ఆకులను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ సింక్ దగ్గర నించోండి. అంటే సింక్ ఉంటే సింక్ దగ్గర, సింక్ లేకపోతే బయట మనకు అంటే ఇలా గచ్చులు ఉంటాయి కదా, వాష్ ఏరియాస్ అంటాం మనము, అక్కడ నించొని ఏంటంటే కనుక ఈ ఐదు ఆకులు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆకులను ఏంటంటే కనుక కుడి చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని మీకుండే సమస్యలు చెప్పుకోండి, జాతక దోషాలు కూడా చెప్పుకోండి. అలానే కాకుండా గ్రహాలు మీకు అనుకూలించాలి, మీ స్థితిగతి మొత్తం మారిపోవాలి, చక్కగా మాకు కలిసి రావాలి, మాకేంటంటే గురువు యొక్క అనుగ్రహం కలగాలి, బుధానుగ్రహం కలగాలి. అలానే కాకుండా మాకేంటంటే కనుక తగిలే ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, అలానే ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించకపోవటం, అలాగే వచ్చేసి రాహుకేతు ప్రభావాలు ఉండటం, ఏదైనా పని అనుకుంటే అది జరగకపోవటం, రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా. అవి చెప్పేసుకొని ఏంటంటే కనుక ఆకులను ఒకదాని మీద ఒకటి పెట్టేసి కాల్చేయండి. నార్మల్గా ఇలా ఏంటంటే కనుక అగ్గిని వెలిగించి అక్కడికక్కడే మనం ఏంటంటే కాల్చి అంటే కాల్చేయొచ్చండి. కాల్చి సింకులో పోసి నీళ్ళను పోసేయండి, సరిపోతుందన్నమాట. ఇది ఎంతలా ఫలితాన్ని ఇస్తుందంటే అంతలా ఫలితాన్ని ఇస్తుంది. ఒకసారి చేశారు బాగానే ఉంది అండి, రెండోసారి చేసుకోవచ్చండి అంటే కనుక చెయ్యొచ్చు. రెండోసారి కూడా చేసేసి ఏంటంటే చక్కటి రిజల్ట్ని అయితే పొందొచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అసలు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీ కళ్ళతో మీరు చూసి షాక్ అయిపోతారనమాట, ఆశ్చర్యపోతారు. అంత చక్కగా పనిచేసే పరిహారం అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటే కనుక మునులు, సాధువులు ఎక్కువగా ఆచరించేవారు. ఇప్పటికి కూడా ఇది చాలా మంది చేస్తారండి. నిజం చెప్పాలంటే కనుక కొంతమందికి ఏంటంటే తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఏంటంటే కనుక ఆశ్చర్యపోవచ్చు. అంటే కరివేపాకులా అనుకుంటారు. కాకపోతే ప్రకృతి ప్రసాదించిన ఈ మొక్కల్లో చాలా శక్తి ఉంటుందండి, దివ్య ఔషధాలు ఉంటాయన్నమాట. కరివేపాకు చూడండి ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందండి, జుట్టు పరంగా కూడా ఎంత మేలు చేస్తుంది. కాబట్టి పరిహార పరంగా కూడా అంతే మేలు చేస్తుందన్నమాట. అందుకే కరివేపాకు చాలా మంది కూడా ఇండ్లలో పెంచుకుంటూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక మీరు ఇలా కరివేపాకును తీసేసుకుని ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. పెద్దగా ధనాన్ని కూడా మనం ఖర్చు పెట్టము. అలానే కాకుండా మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, బాధలు అనేవి రావు, మంచి ఫలితాలను అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆకులను అయితే కాల్చండి. అలానే కాకుండా విపరీతంగా ధన సమస్య వచ్చిందనుకోండి, మనం చాలా బాధపడతామండి. రూపాయి కూడా ఎవరైనా అడిగితే కూడా ఇవ్వరండి. అలాంటి సిచ్యువేషన్ని ప్రతి ఒక్కరు కూడా స్పే అంటే ఫేస్ చేస్తూ ఉంటారు. చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ధనానికి సంబంధించి ఏంటంటే కనుక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని మీరు ముఖ్యంగా ఇలా కరివేపాకులని కాల్చండి. ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో మనని మరీ వెతుక్కుంటూ వస్తుందండి. మన ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుందనమాట. అంటే కోట్లేం రావండి, కాకపోతే మనకెంత అవసరమో, మనం ఎంత అడిగాము ఒకరి నుంచి డబ్బు, మనకెంత రావాల్సి ఉంది, అలా డబ్బు అనేది రావటం, డబ్బు ఏంటంటే కనుక మన చేతిలో ఆడుతూ ఉండటం, కొంచెం వృధా ఖర్చులు తగ్గటం ఇలా జరుగుతుంది. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఒక ఐదు కరివేపాకు అంటే ఆకులను తీసుకుని ఇంకా కాల్చాలన్నమాట. అలా కాలిస్తే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో అయితే చెప్పబడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. నిజం చెప్పాలంటే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ కరివేపాకు అంటే కాల్చండి ఈ విధంగా. అంటే సమస్యలకు ఒకసారి, అలానే కాకుండా ఈ డబ్బుకు సంబంధించి ఇంకొకసారి చేయాలండి అంటే కనుక ఇలా వెంట వెంటనే రెండు చేయొచ్చు. కానీ మనం సమస్యలు చెప్పేటప్పుడు ఈ డబ్బు కష్టాలు చెప్పుకోకూడదు. కేవలం సమస్యలు, మనకు ఉండే ఇబ్బందులు ఇలాంటివి మనం చెప్పేసుకుని కాల్చేసుకుంటాం కదా ఐదు ఆకులు. అంటే గ్రహస్థితి గురించి మనం కాలుస్తాం. ఇంకొకటి ఏంటంటే కనుక ధనం గురించి మనం చేస్తున్నాం కాబట్టి ధన సమస్య పోవాలి, డబ్బు రావాలి, అడిగిన వారు డబ్బు ఇవ్వాలి, లేదంటే ఎవరైనా పేరండి. ఇప్పుడు నార్మల్గా మీకు ఎవరైనా సరే అంటే ఒక వ్యక్తి డబ్బు ఇస్తా అని చెప్పారు, ఆ తర్వాత ఏంటంటే కనుక నేను ఇవ్వనని చెప్తున్నారనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక ఆ వ్యక్తి మీకు ధనం ఇవ్వాలంటే కనుక అతని పేరు తీసుకుని ఈ కరివేపాకు ఆకులను ఏంటంటే కనుక ఎదిటిని కాల్చేయండి. ఖచ్చితంగా పిలిచి మరి వాళ్ళే డబ్బిస్తారనమాట. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. నిజం చెప్పాలంటే కనుక శాస్త్రంలో ఉందన్నమాట. ఇది జరగదని కొంతమందికి ఒకవేళ అంటే డౌట్ ఉండొచ్చు, అలా కాదండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వాళ్ళే ఏంటంటే కనుక స్వయంగా మనకు పిలిచి డబ్బు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ డబ్బు అందట్లేదు, అడిగిన వారు ఇవ్వట్లేదు, పెండింగ్లో అంటే ఇలా మాకు ఇలా పెండింగ్లో పడిపోతున్న పనులు కూడా ఏది జరగట్లేదు ధనానికి సంబంధించి అనుకొని బాధపడేవారైతే ఈ కరివేపాకు ఆకుల పరిహారం అయితే ఉపయోగపడుతుంది. కరివేపాకులు కూడా ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ప్రకృతికి అంకితం చేయబడతాయి. ప్రకృతి నుంచి సంపూర్ణ అనుగ్రహాన్ని తీసుకొని ఉంటాయి కాబట్టి కరివేపాకులు కూడా అతీత శక్తిని కలిగి ఉంటాయన్నమాట. అందుకే కరివేపాకులకు కూడా చాలా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కరివేపాకులు కూడా చాలా శక్తివంతమైనవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కరివేపాకుతో ఈ విధంగా చేయండి. చేసేసి ఏంటంటే కనుక రిజల్ట్ని పొందండి. ముఖ్యంగా బుధవారం చేసుకుంటే చాలా మంచిది. బుధవారం చేయటం వల్ల తొందరగా ఏంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే అటు గణపతి అనుగ్రహము, ఇటు బుధానుగ్రహము, అలానే కాకుండా గ్రహస్థితి మెరుగుపడటము, మనకుండే ఇబ్బందులు పోవటము, అలానే కాకుండా అనేక రకాల చిన్న చిన్న సమస్యల నుంచి కూడా మనం బయటపడటము, ఇదంతా కూడా మన కళ్ళతో మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రేపు బుధవారం రోజున ఏంటంటే కనుక రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది పెట్టి పడుకుంటే చాలండి. తెల్లవారేసరికి మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకు దిండు కింద ఇది పెట్టాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, కొంతమందికి ఏంటంటే కనుక విపరీతంగా చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల ఎంత సఫర్ అయిపోతారో వాళ్ళు మాత్రమే అనుభవిస్తారు అది.
అంటే మనం చెబితే ఏమంటాం అంటే కనుక ఎవరికైనా సరే మాకు ఇప్పుడు చెడు కలలు వస్తున్నాయని మనం చెప్పామనుకోండి, ఆ నీకే వస్తాయి, నీకే కలలు వస్తాయిలే అన్నట్టుగా ఏంటంటే కనుక ఏదో వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ నొప్పి వాళ్ళు అనుభవిస్తేనే వాళ్లకు దాని విలువ తెలుస్తుందండి. అలానే కలలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధలో పడిపోవటం, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. కొంతమందికి ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఆ కల వచ్చిందనుకోండి, అది తెల్లారేసరికి నిజమైపోతుందండి, అలా కూడా భయపడతారు. కానీ కలల శాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక కలలు కొన్ని మంచి ఉంటాయండి. నిజం చెప్పాలంటే కొన్ని ఏంటంటే కనుక కలలు చెడుగా ఉంటాయి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కలల్లో నలుపు పదే పదే కనిపించకూడదండి, అది చెడుకి సాంకేతం అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక నల్లటి బట్టలు వేసుకుని ఎవరైనా కలలో వచ్చినా, ఇలా తలను వీరబోసుకున్నట్టు కలలో వచ్చినా, పదే పదే నల్లటి మనుషులు కావచ్చు, వస్తువులు కావచ్చు, దుస్తువులు కావచ్చు, ఏవైనా సరేనండి, పదే పదే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాయనుకోండి, మీరు ఒకసారి ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటంటే కనుక దానికి తగ్గట్టుగా పరిష్కారం చేసుకోండి. ఇలా నలుపు కలలో రావటం చాలా చాలా డేంజర్ నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఆ నలుపు ఏంటంటే కనుక చెప్పాలంటే చాతబడికి సాంకేతం అనమాట. మన మీద ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేయించారు కాబట్టి మనకేంటంటే కనుక ఈ యొక్క దైవానుగ్రహం వల్ల, మనం చేసే పూజల వల్ల మనకేంటంటే పడుకుంటే నలుపు అనేది కలలో కనిపిస్తూ ఉంటుంది. నల్ల కోళ్ళు రావటం, నల్ల జంతువులు మన కలలో కనిపించటం, అలానే కాకుండా నలుపు ఏదో మనని ఇబ్బంది పెట్టినట్టు, మనని ఎడిటేట్ చేసినట్టు మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటామండి, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. చాలా వరకు కూడా డిప్రెషన్ అనేది ఉంటుంది. ఆ డిప్రెషన్ అనేది తగ్గక కూడా మనం ఏంటంటే కనుక సఫర్ అవుతూ ఉంటామండి. కొంతమందికి కల రాగానే ఏంటంటే కనుక మెలకువ వస్తుంది. ఆ మెలకువ తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ నిద్ర రానే రాదండి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మా వెంటే ఎందుకు ఇలా అవుతుంది అన్నట్టుగా కూడా కొంతమంది సఫర్ అవుతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, బుధవారం రోజున రాత్రి పడుకునేటప్పుడు ఇదొక్కటి దిండి కింద పెట్టుకుంటే చాలు, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక అంతలా ఫలితం వస్తుంది. అంత ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, మనం ఏంటంటే కనుక పడుకునేటప్పుడు కొన్ని వస్తువులను దిండు కింద పెట్టుకుంటే మంచి జరుగుతుంది. కలలకు ఏంటంటే కనుక పులి స్టాప్ వేసినట్టు అవుతుంది. కలల నుంచి మనకు విముక్తి కలిగించుకున్న వాళ్ళం కూడా మనం అవుతామని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక కలలు రాకూడదు, కలల వల్ల మాకు బాగుండాలి. ఈ చెడు కలలు వచ్చినప్పుడల్లా కూడా మాకు చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఏదో కలల్లో భయంకరమే చూస్తామండి. మేము కల వచ్చినప్పుడు ఏంటంటే కనుక కొంతమంది పక్క కూడా తడుపుకుంటారండి. అందరని కాదు, కొంతమంది పిల్లలు కూడా కల వచ్చినప్పుడు ఉలిక్కి పడి నిద్రలో నుంచి లేస్తారు. అంటే వాళ్ళు చెప్పుకోలేరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కొంతమందికి ఏంటంటే కలలు కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటాయి, కొంతమందికి భయంకరంగా వస్తుంటాయి కదా. మీకు మంచి కలలే రావాలి, చెడు కలలు రాకూడదు. అసలు మా కలలే రాకూడదండి, మాకెందుకండి కలలు, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే కదా అన్నట్టుగా ఏంటంటే కనుక భావించుకునేవారు ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. దీనివల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారండి. ఏమీ లేదు, రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా నిజం చెప్పాలంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద ఏ వస్తువు పెట్టినా కానీ ఆ వస్తువు మనకు అంటే ఒక రక్షణని ఇస్తుందన్నమాట. ఎలా అంటే ఇప్పుడు మన దగ్గర మనం పెట్టుకుంటాం సంకల్పం చెప్పుకొని, మనం చెప్పే సంకల్పం కూడా ఏంటంటే కనుక ఆ వస్తువు వింటుందండి. నిజం చెప్పాలంటే కనుక అదేంటంటే కనుక గ్రహించుకుంటుంది. అలానే కాకుండా ఏంటంటే లాగేసుకుంటుంది అనమాట. మన యొక్క సమస్య అనేది మనం చెప్పుకునే విధానాన్ని బట్టి అవి తీసేసుకుంటాయి అనమాట. అలా తీసేసుకున్న తర్వాత వాటిని ఏంటంటే మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి చేతిలో పట్టుకొని అలా మన దగ్గరికి ఏది కూడా రానివ్వకుండా, చెడుని రానివ్వకుండా మనకేంటంటే ఇది మనని కాపాడుతూ ఉంటుందన్నమాట. అందుకే రాత్రి దిండు కింద ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఒక చిన్న పసుపు కొమ్ము తీసుకోండి. అంటే పసుపు కొమ్ము మా దగ్గర లేదు అనుకుంటే మాత్రం మీరేంటంటే కనుక తెచ్చుకోండి, చిన్నదైనా పర్వాలేదు. పసుపు కొమ్ము చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పసుపు చాలా మంగళకరమైనది. పసుపుతో ఏంటంటే కనుక ఏ పని చేసినా ఏ పరిహారము చేసినా ఖచ్చితంగా ఫలిస్తుందన్నమాట. ఇందులో మనకేంటంటే ఎలాంటి సందేహాలు ఉండవు. నిజం చెప్పాలంటే కనుక మనం ఏంటంటే కనుక పసుపే కదా, పసుపుతో ఏమవుతుంది అనుకోకండి. పసుపు వల్ల ఏంటంటే కనుక మనకు చాలా జరుగుతాయి అనమాట. పసుపు కొమ్ము ఒక్కటే చిన్నది, మీరు చిన్నది తీసుకోండి, మరీ పెద్దదేం అవసరం లేదు, చిన్నది. ఒకవేళ లేదు మా ఇంట్లో ఉందంటే కనుక తీసుకొని చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారండి ఫలితాన్ని చూసి. అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అంతలా మీకు ఏంటంటే కనుక ఇది పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఒక పసుపు కొమ్మును తీసుకొని చేతిలో పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని కావాలంటే మనం పేపర్లో కూడా పెట్టొచ్చు, అంటే పెట్టుకోవచ్చండి. ఇలా పసుపు కొమ్ముని చేతిలో పట్టుకొని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు ఈ కళలు వస్తున్నాయి, ఈ కళలు రాకూడదు, ఈ కళల నుంచి మాకు విముక్తి కలగాలి, కళలు అనేవి ఉండకూడదు, కళల వల్ల మేము ఏంటంటే కనుక సఫర్ అవుతున్నాము, మా దగ్గరకు అసలు కళలే రాకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక సకల్ అంటే సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ పసుపు కొమ్ముని పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పి పేపర్లో పెట్టి మీరు పొట్లం కట్టి మీ దిండు కింద పెట్టి పడుకోండి. అలా పడుకుంటారు కదా, ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ముందుగా ఈ పసుపు కొమ్ముని ఇప్పకండి. ఎందుకంటే మనం తల చుట్టూతా తిప్పుకున్నాం కదండి, విప్పకూడదనమాట. అలా తల చుట్టూతా ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా తల చుట్టూతా పదకొండు సార్లు అంటే సంకల్పం చెప్పుకుంటూ తిప్పుకొని దాన్ని ఒక చిన్న పేపర్లో పెట్టి చిన్న పొట్లం కట్టి ఇంకా తర్వాత దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా మీ ఇంటి నుంచి దూరంగా ఉండే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా పడేయటం వల్ల, ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి చేసాము బాగానే రిజల్ట్ ఉందండి అనుకుంటే రెండోసారి చేయండి. ఇలా ఏంటంటే కనుక ఒకటికి రెండు సార్లు పసుపు కొమ్మలే కదండి, మనం పెద్దగా ఏంటంటే కనుక అక్కడ ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. పసుపు అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఫలితాలు రావని మాత్రం అనుకోకండి, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. అంత మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంత మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం మన పూర్వీకులు అధికంగా ఆచరించేవారు. మరి మీరు కూడా పాటించడం వల్ల, మీరు కూడా చేయటం వల్ల మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మంచి ఫలితాలతో మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. చెడు కళలు అనేవి ఏంటంటే కనుక రాకుండా ఉండటానికి, మంచి కళలు మాత్రమే వచ్చేటట్టు అంటే చేసుకోవటానికి ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం అనేది పొందండి.